హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సేమియా కేసరి చేద్దాం అనుకుంటున్నాను. ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఒక 50 గ్రాములు జీడిపప్పు తీసుకున్నాను. ఒక 50 గ్రాములు కిస్మిస్ తీసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని తయారు చేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకుందాం. దానిలో సరిపడా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడిగా అవ్వాలి. వేడిగా అయినాక ముందుగా తీసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు వేసుకుందాం. కిస్మిస్ కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. కిస్మిస్, జీడిపప్పు ఎర్రగా అయినాయి ఒక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత ఒక గ్లాసు సేమియా తీసుకొని సిమ్లో పెట్టాలి. స్లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని కలరు రెడ్గా వచ్చేదాకా వేపుకోవాలి. సిమ్లోనే పెట్టాలి, మనం హైలో పెడితే నల్లగా మాడిపోతుంది. సేమియా అయితే ఎర్రగా వేగిపోయిందండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు సేమియాకి 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళు బాగా మరగాలి. వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇలా కలిపి కలిపి ఆడాలి. ఈ మరిగినాక ముందుగా తీసుకున్న సేమియాని దీనిలో వేసేయాలి. వేసి తిప్పుకోవాలి. తిప్పుకోవాలి. ఇట్లా తిప్పుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని స్లో ఫ్లేమ్లో పెట్టాలి. మధ్యలో ఒకసారి ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఈ వాటర్ అంతా బాగా దగ్గరకు అయిపోవాలి. దగ్గరికి అయినాకే బాగుంటుంది. అప్పుడు ఉడికినట్టు సేమియా. అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒక కప్పు చక్కెర వేసుకుందాం. మీకు సరిపడా మీరు వేసుకోండి. స్వీట్ ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వేసాను. ఇలా తిప్పుకోండి. దగ్గర పడిందండి సేమియా. ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచీ వేసుకోవాలి. వేసుకొని తిప్పాలి. తిప్పేసుకున్నాక జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నాం కదా, అవి తీయాలి. అవి వేసుకోవాలి.
అయిపోయిందండి సేమియా కీసరీ. మీకు నచ్చితే ఇలానే చేసుకోండి. టేస్ట్ అయితే బాగుందండి. తీపి అన్నీ మంచిగా నెయ్యి అన్నీ సరిపోయింది. చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.